సో నమస్తే అండి, అందరు ఎట్లురు? ఈరోజు ముచ్చటేంది అనుకుంటురా అంటే కొంచెం డల్గా మాట్లాడుతుంది ఏంది అనుకుంటురా? ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా ఇన్స్టాలా.
సో గైస్, ఇదైతే మంత్రాలయం వెళ్ళే రోజు, సారీ మీకు చెప్పడం మర్చిపోయినా, మేము మంత్రాలయం వెళ్దాం అనుకున్నాం. వెళ్ళే రోజు ముందు రోజు ఇక నైట్ అయితే ఘోరంగా ఫీవర్ వచ్చింది మమ్మీకి. ఇక మేము హనీ నేనైతే పడుకున్నాం, మా ఇద్దరిని అసలు లేపని కూడా లేపలేదు. ఇక మమ్మీ కూడా అనుకుంది, లైట్ తీసుకుంది, నార్మల్ ఫీవర్ ఏమో ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్దని. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మంత్రాలయం ఇట్లా రెడీ అయ్యి వెళ్తున్నాం. ఇక మమ్మీకి సడన్గా ఒకటేసారి ఇట్లా ఫీవర్ వచ్చింది. ఇక నార్మల్ ఫీవర్ అనుకున్నాం మేము. నేను ఇక రెడీ అవుతా ఉన్నా, నేను ఇంట్లో ఉండిపోయినా ఇంజెక్షన్ ఇప్పించుకొని వస్తారు అనేసి. ఇక మమ్మీ, హనీ, రాజమామ ముగ్గురు పోయిర్రు. యాక్చువల్లీ నేను పోతే నేనే చేస్తుండే మమ్మీ, కాకపోతే ఇక నేను లేననేసి ఇక వాళ్ళ తంటాలు ఇక చూడురి ఆ జడేశుడు వాళ్ళు పాపం. సో ఫస్ట్ అయితే హనీ ట్రై చేసిండు, తర్వాత ఇక రాజమామ ఇక అట్లట్లా వాళ్ళకి జర కూతురు ఉంది కాబట్టి ఇక వచ్చేసింది జడేయడం అట్లట్లా. పాపం నేనుంటే మాత్రం ఇన్ని అవ్వకపోవు. ఇక గది ముచ్చట.
మస్తు మంది అడుగుతురు ఏమైంది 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 అనేసి. మమ్మీకి త్రీ డేస్ నుండి చాలా ఫీవర్ వస్తుంది, మొత్తం అసలు కోల్డ్ అయిపోయి ముక్కంత ఇట్లా వాసిపోయింది. ఇక చాలా ఒళ్ళంతా కాలిపోతుంది, అంత అసలు చేతగా అట్లా ఇంట్లో అంతా అసలు ఎట్లనో ఉంది మమ్మీకి అట్లా అయ్యేసరికి సడన్గా. ఇంకా మొత్తం హ్యాండ్స్లల్లో జాయింట్స్ అవన్నీ పెయిన్ వస్తున్నాయి అంట. మొత్తం ఇట్లా షివర్ అయిపోతుంది. నైట్ అసలు అసలు పడుకోవట్లేదు. ఇప్పుడైతే ఇక హాస్పిటల్ పోదాం అనుకుంటున్నాం. మొత్తం ఇట్లా వీక్ అయిపోయింది. ఇప్పుడు టెస్ట్లకు అయితే పోతున్నాం.
అదే ఇప్పుడు
ఫుల్ మమ్మీకి ఇక త్రీ డేస్ నుండి ఫుల్ ఇట్లా కాఫ్ ఇట్లా అయితే ఇట్లా వస్తుంది. మొత్తం త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది మళ్ళీ దానికి తోడు. ఇక అది మళ్ళీ క్లైమేట్ వల్లనో ఇప్పుడైతే టెస్ట్లు చేయించినాకనే తెలుస్తుంది. మొత్తం క్లైమేట్ ఇక కూల్ ఉంది కదా, నేను అందుకే అనుకుంటున్నా, ఎందుకంటే మమ్మీకి ఏం రాదు, ఏం కాదు కూడా మమ్మీకి. టెస్ట్లు చేస్తే కానీ ఏముందో తెలియదు. చాలా అసలు సివియర్ అయిపోయింది ఈసారి. అసలు ఎప్పుడు మమ్మీకి అసలు ఎప్పుడు రాలేదు ఇట్లా. ఇక ఫస్ట్ టైం ఇట్లా ఫీవర్ వచ్చేసరికి ఇంత ఇంత వీక్ అయిపోవడం ఫస్ట్ టైం మమ్మీ. మొత్తం ఒళ్ళంతా వేడిగా ఇట్లా కాలిపోతుంది. మొన్న అయితే కార్లో ఇట్లా వచ్చి మంత్రాలయం వెళ్ళి ఇట్లా వచ్చేటప్పుడు ఇట్లా కార్లో అయితే ఇట్లా కాలిపోతుంది మమ్మీది. పోదామా మమ్మీ? ఇందా వేసుకో మమ్మీ.
సో గాయ్స్ అయితే మంత్రాలయం వెళ్ళొచ్చేసిన నెక్స్ట్ డే ఇక మమ్మీకి ఇక ఘోరంగా టూ డేస్ అయితే ఘోరంగా సఫర్ అయింది ఆడ. ఇక కష్టంగా లేచుడు, రెడీ అవ్వుడు, పోవుడు. అక్కడ మేము అందరం ఉంటా ఉంటే మమ్మీ ఏమో ఒక్కతే ఆడ సఫర్ అవ్వుడు. చాలా అసలు ఘోరంగా ఫస్ట్ టైం ఇంత సఫర్ కావడం. ఇక ఘోరంగా ఫీవరు, ఇట్లా వామిటింగ్స్, ఫీవరు. ఆడ వెదర్ ఏమో చాలా కూల్ ఉంది కదా, ఆ కూల్కి ఇక చాలా ఇక ఫీవర్ అయితే ఘోరం ఘోరం అసలు చెప్పలేనంత వీక్ అయిపోయింది మమ్మీ. నా ఒళ్ళోనే పడుకునుడు వచ్చేటప్పుడు ఆ వామిటింగ్స్ అసలు ఇట్లా మొత్తం ఏదో చెద్దరు తీసుకొచ్చుకుంది, ఆడ కార్లో కప్పుకొని పడుకుంది. ఇక మమ్మీ ఇక్కడ వండుకుంటే ఇక ఇంటి ఇంటికి వచ్చినాక లేచింది, అంత వీక్ అయిపోయింది మమ్మీ. ఇక పాపం నోరైతే చేదైపోయింది, ఏం తిన్నా ఇట్లా చేదు చేదు అనిపిస్తుంది మమ్మీకి. అసలు ఏం తింటలేదు ఇంట్లో, ఇంట్లో తింటలేదు, బయట తింటలేదు, ఏం తింటలేదు. ఇక పూట పూట కాడైతే టాబ్లెట్లు వేసుకుంటూనే ఉంది. అది ఫీవర్ అయితే తగ్గుతలేదు కానీ వేస్తూనే ఉంది టాబ్లెట్లు. అంత ఘోరంగా ఫీవర్ వచ్చింది మమ్మీకి. అసలు ఏమైందో ఏమో, సడన్గా అది దిష్టి తాకిందో, ఈ వెదర్ వల్ల అట్లా అయిందో, అసలు దేనికైందో అర్థమైతలే. ఆ బోనాలకి వెళ్ళేసి వచ్చినాం, ఆడ దిష్టి తాకింది గాయ్స్. ఇక మమ్మీ అప్పటి నుండి నా డౌన్ఫాల్ కూడా స్టార్ట్ అయింది. అక్కడ నుండి నాకు వీడియోస్ చేయబుద్ధి అవుతలేదు. సో గాడ నుండి నాకు కూడా అసలు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలే అనేసి మమ్మీ కూడా ఒక వీడియో చేసింది. కాకపోతే అది ఎడిట్ చేసి ఇట్లా ఇట్లా పెట్టేలోపు ఇట్లా మమ్మీకి కూడా ఇట్లా స్టార్ట్ అయిపోయింది ఫీవర్. అసలు ఏమైందో ఏమో గాయ్స్, ఏం అర్థమైతలేదు. నాకు హెల్త్ బాగాలేకపోవడం ఏందో, మమ్మీకి ఇట్లా సడన్గా ఇట్లా అవ్వడం ఏందో, అసలు నా డౌన్ఫాల్ ఇట్లా ఒకటేసారి అవ్వుడేమో. నా నా అసలు ఛానల్లో వీడియోస్ పెడతలేను మెయిన్గా చెప్పాలంటే, చాలా డేస్ అయిపోయింది. ఫ్యామిలీలో సగానికి సగం మంది పడి ఏడుస్తారు గాయ్స్. అసలు వాళ్ళ దిష్టి తాకిందో లేకపోతే ఏందో అసలు ఏం అర్థమవుతలేదు. ఇక మమ్మీ అయితే వచ్చేసింది. ఇక యూరిన్ టెస్ట్ రాసిర్రు, బ్లడ్ టెస్ట్ రాసిర్రు, చెస్ట్ ఎక్స్రే రాసిర్రు. ఇక గది ముచ్చట. ఇక్కడైతే మమ్మీ ఇట్లా అయిపోయింది చూడండి. అసలు పాపం నాకైతే అసలు ఏడుపు ఆగుతలేదు హాస్పిటల్లో. అంతా నాకు మమ్మీని అట్లా చూసేసరికి నాకు ఇట్లా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అక్కడ అందరి ముందు ఏడవాలంటే ఎట్లనో అనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా చూడండి షార్ట్లో. ఆ వీడియోలో కూడా నేను మా మామ వీడియో తీస్తా ఉంటే నాకు అక్కడ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక మమ్మీ పక్కనే పాపం ఎంత భరించుకుంటుందో కదా ఆ ఇంజక్షన్లు అవి వామ్మ. అవో ఇప్పటికి ఏడుస్తూనే ఉన్నా, నాకు ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే మా మమ్మీని ఎప్పుడు అట్లా చూడలే గాయ్స్. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అట్లా చూసిన ఆ బెడ్ పైన ఆడ అంత వీక్ అయిపోవడం ఫస్ట్ టైం మమ్మీ. ఇక్కడ నుండి బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్ అన్నీ ఇచ్చేసి ఇక మేమైతే ఎక్స్రేకి పోయినాం, చెస్ట్ ఎక్స్రేకి. ఇక మమ్మీని ఇక్కడ నుండి ఆడి వరకు తీసుకోవడానికే మాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే అసలు లేవడానికి వస్తలేదు మమ్మీకి బెడ్ మీదకి వెళ్ళి. నేను నాకు అట్లా చూసి నాకు ఇక నేను ఏడుస్తే మమ్మీ ఎక్కడ చూసి ఇదైపోతా, నాకు అదొక భయం. మళ్ళీ అది చూసి కవర్ చేసుకుంటా మమ్మీని ఇక స్ట్రాంగ్ ఉండు, అది చెయ్యి ఇది చెయ్యి, మళ్ళీ రికవర్ అయిపోతావు, టూ డేస్ ఆగు టూ డేస్ ఆగు అనేసి ఇంకా మమ్మీని అట్లా మోటివేట్ చేయడు పక్కకి వెళ్ళిన. ఇక మెల్లగా తీసుకుపోయిన ఆడికైతే తీసుకుపోయినాక ఇక చెస్ట్ ఎక్స్రే తీపిచ్చినాం. అక్కడ నుండి ఇంటికి తీసుకోవడానికి అది ఇంకొక పెద్ద టాస్క్ ఇంటికి తీసుకోవడానికి. కార్లో అయితే ఒకటే ఇక ఆ వెదర్కి ఆ వర్షం వర్షం ఇది ఒక రైనీ సీజన్ కదా, ఆ వర్షానికి ఇంక వణుకుతుంది. ఎట్లా వణుకుతుంది అంటే అసలు అమ్మా ఫస్ట్ టైం మమ్మీని అట్లా చూడడం అయితే ఘోరంగా అసలు గైస్. నేను నా లైఫ్లో ఎప్పుడు ఎప్పుడు ఇంతగానం నేనైతే నా లైఫ్లో ఎప్పుడు ఇంతగానం బాధపడలేదు. ఇక మమ్మీ కోసం చాలా ఇదైపోయినా నేను. నాకేమో ఏడుపు వస్తుంది, పక్కకెళ్ళి ఫీవర్ అంటది, ముక్కు కారుతుంది అంటది, బ్యాక్ పెయిన్ అంటది, జాయింట్స్ పెయిన్ అంటది, ఏమేమో అంటది, ఒళ్ళు కాలిపోతుంది అంటది, మొత్తం చలి పెడుతుంది అంటది. అసలు వామ్మో, నేను అది వినుకుంటా నాకు పాపం ఎట్లుంటుందా. అక్కడేమో ఇంజక్షన్లు ఎక్కిస్తారు పూట పూటకి. అసలు మమ్మీకి ఏమైంది అనేసి రిపోర్ట్స్ వచ్చినాయి గైస్. రిపోర్ట్స్ వీడియో లాస్ట్లో పెట్టినా చూడురి. బోనాలకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ఇట్లా అయిపోయినాం గైస్. అక్కడ నుండి అసలు ఘోరం, అసలు అసలు ఎవరు ఏడుపో ఏందో, ఎందుకు ఏడుస్తారో మా మీద పడి, ఎందుకు గుల్లుకుంటారో అర్థం కాదు. మేము ఎవరికి ఏం పాపం చేసినామో తెలియదు, అందరు మా మీదనే పడి ఏడుస్తారు. ఇక మమ్మీకి హెల్త్ బాగాలే అనేసి ఇక రీల్ షార్ట్ పెట్టేసరికి మస్తు మంది అడిగిర్రు గైస్, అసలు ఏమైంది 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 అనేసి. అసలు నేను పెట్టకుండా ఉండాల్సింది, కానీ ఇక పెట్టేసిన, ఎందుకంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, వీడియోస్ చేస్తలేను. ఇక మస్తు మంది అడుగుతుర్రు ఏమైంది వీడియోస్ ఎందుకు చేస్తలేరు అని. ఇక జస్ట్ ఏదో అప్డేట్ ఇవ్వడానికి మీకు ఏమున్నా మీతో షేర్ చేసుకుంటా గైస్, అట్లా అనేసి మమ్మీకి ఇట్లా బాగాలేదని అప్డేట్ ఇవ్వనీకే మీకు వీడియో పెట్టిన. ఇక మస్తు మంది అడిగిర్రు, మా మమ్మీని బ్లెస్ కూడా చేసిర్రు. నేను దానికి చాలా thank you చెప్పుకుంటా. నాకు మా అమ్మ ఎట్లనో మీకు కూడా మమ్మీ ఎట్లనే అట్లనే చూసుకుంటుంది మిమ్మల్ని. మేము చాలా హ్యాపీగా రాఖీ వీడియోస్ ఇట్లా ఫ్యామిలీలో కలిసి వరలక్ష్మి వ్రతంది అన్ని వీడియోస్ చేసుకున్నాము. ఇక మమ్మీకి సడన్గా హెల్త్ బాగాలే కాబట్టి అవి ఎడిటింగ్లో ఉండిపోయినాయి. ఇక మేము అన్నీ పోస్ట్ చేస్తాం మమ్మీకి తగ్గిపోయినాక. ఇక జర బ్లెస్ చేయండి గైస్, మమ్మీ తొందరగా కోలుకోవాలనేసి. ఏమంటున్నా జర చూసుకోరు గైస్. ఇక అసలు మమ్మీకి ఏమైంది అనేసి లాంగ్ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనేసి లాంగ్ వీడియో చేసిన. సో గైస్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జర మమ్మీకి మంచిగా అయినాక జర మీరైతే కోరుకోరి మమ్మీకి మంచిగా కావాలనేసి.
సో నమస్తే అండి, ఎట్లుర్రు? ఇప్పుడు నైట్ టెన్ అవుతుంది. సో హాస్పిటల్ అయితే మెల్ల మెల్ల. సో ఇక మార్నింగ్ టెన్ నైన్ థర్టీ టెన్కి పోయినాం. సో వచ్చేసరికి ఫోర్ అయింది. అన్ని టెస్టులు రాసిర్రు. అసలు ఫోర్కి వచ్చేసరికి ఇట్లా మమ్మీ అయితే ఇట్లా మొత్తం ఇట్లా వచ్చి ఇట్లా వండుకుంది ఇక రూమ్లో, అంత ఇదైపోయింది మమ్మీ, అసలు మొత్తం వీక్ అయిపోయింది చెప్పాలంటే. ఇక చాలా టెస్టులు రాసిర్రు మమ్మీకి, చెస్ట్ ఎక్స్రే రాసిర్రు, బ్లడ్ టెస్ట్ రాసిర్రు, యూరిన్ టెస్ట్ అన్నీ రాసిర్రు. సో బ్రాంకైటిస్ వచ్చింది మమ్మీకి, అంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది మమ్మీకి, టైఫాయిడ్ కూడా ఉంది, ఇంకా బ్రాంకైటిస్ వచ్చింది. బ్రాంకైటిస్ అంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది మమ్మీకి, అందుకే బాగా అసలు కాఫ్ మొత్తం పెయిన్ వస్తుంది అంటుంది ఈడ. సో అది ముచ్చట. ఇక యాంటీబయాటిక్స్ ఎక్కిస్తూనే ఉన్నా. అక్కడైతే ఇంజెక్షన్లు గుచ్చుడు గుచ్చుడు, బాబా బాబా బాబా, అది చూస్తూ ఉంటే నాకే
చూస్తూ ఉంటే నాకే ఎట్లనో ఉంది అసలు. ఎట్లా ఇంజక్షన్లు గుచ్చుతూనే ఎవరు గుచ్చుతూనే ఎవరు వామ్మో. ఆమె ఆ ఇంజక్షన్ ఒకటి ఇట్లా వాడు అసలు ఆమె ఎప్పుడు ఇంత వీక్ కాలేదు చెప్పాలంటే, ఫస్ట్ టైం అయింది లైఫ్లో అసలు. ఇక లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అసలు ఏందో ఏమో మమ్మీకి, అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా అవుతుంది అనేసి. ఇక నార్మల్ ఫీవర్ అనుకున్నా, ఇక టైఫాయిడ్ కూడా వచ్చింది మమ్మీకి. ఇక గది ముచ్చట. ఫోర్కి వచ్చినాం, ఫోర్కి వచ్చి అట్లనే వండుకుంది వచ్చి ఫోర్కి వండుకుంటే ఇప్పుడు ఒక నైన్కి నైన్కి లేచి అన్నం తిని ఇక మామ వచ్చినాక యాంటీబయాటిక్స్ ఎక్కించారు. అసలు అయితే హాస్పిటల్లోనే అడ్మిట్ చేస్తుండే మమ్మీని ఒక త్రీ డేస్. కాకపోతే మమ్మీకి హాస్పిటల్ పడదు, అసలే యాక్టివ్ అసలే ఇప్పుడు యాక్టివ్ లేదు, అక్కడ పోకపోతే ఇక మొత్తానికే ఇది అయిపోతుంది. మా ఇంట్లో ఇక మమ్మీ ఒకతే, మన దగ్గర మమ్మీ మస్తు యాక్టివ్ ఉంటుంది కదా, ఒకటేసారి ఇదైపోతే ఎట్లనో ఉంది. ఇల్లంతా బోర్ బోరుగా ఉంది నాకైతే అసలు. మమ్మీ ఇప్పుడు తిడుతూ ఉండి ఏదో ఒకటి ఇంట్లో ఏదో లొల్లి లొల్లి కొడుతూ వండుకుంటా అసలు మస్తు ఉంటుంది. కాకపోతే ఇక మమ్మీ అట్లా అయ్యేసరికి నాకే ఎట్లనో అనిపిస్తుంది. సో గైస్ చాలామంది అడుగుతురు కదా ఏమైంది అనేసి. సో ఏం కాలేదు, కొంచెం ఇక సీరియస్ అయిపోయింది మమ్మీకి. ఒకటేసారి టైఫాయిడ్ వచ్చి బ్లడ్ టెస్ట్లు చేసి ఇంజెక్షన్లు యాంటీబయాటిక్స్ ఇచ్చి అంతా ఒకటేసారి అయిపోయింది. అది ఒక త్రీ డేస్ బ్యాకే వచ్చింది, కాకపోతే నార్మల్ అయిపోతుంది అనుకున్నాం. ఎవరేం టెన్షన్ పడకండి, మమ్మీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లో రికవర్ అయిపోతుంది. ఆమె ఇంకా కొంచెం యాక్టివ్ ఉంటే ఇక టూ డేస్లోనే అయిపోద్ది. ఇక అదే గైస్ ముచ్చట. ఏమైనా చెప్పాలనుకుంటున్నా? మమ్మీ అసలు ఏం మాట్లాడలేదు ఇప్పట్లో, అసలు మొత్తం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వాయిస్ చేంజ్ అయిపోయింది మమ్మీది.
దాని గొంతు బాగాలేదు.
ఇక చాలా కష్టంగా ఉంది మమ్మీకి, ఇక ఏం చేయలేకపోతుంది.
దాని కష్టంగా ఉంది, నొప్పి బాగా.
సో గదే ముచ్చట. ఇక మీకు ఏమనిపించిందో వీడియో కింద జర కామెంట్ చేయర్రి. మమ్మీని కొంచెం తొందరగా తొందరగా రికవర్ కావాలని జర బ్లెస్ చేయర్రి మమ్మీని. సో అంతే గైస్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టుర్రి. ఏమంటున్నా,
అది కూడా చెప్తా వీడియో.
ఇక నాకు అలవాటు అయిపోయింది మమ్మీ, ఏం చెప్తా, ఏం అనుకోకుర్రి గైస్, నాకు అలవాటు అయిపోయింది. ఇక అంతే, బాయ్ గైస్.